అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి నవంబర్ పదిహేను అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఏమంటారు కదా, అంటే ప్రేమ పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురుగారి వచ్చి శివరామదాస్ స్వామి గారండి. మీరు సంప్రదించిన phone number seven nine eight nine zero four nine seven double two. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి తెలివి, ధైర్యం, సమతుల్యత ఈ మూడు వారి జీవితానికి ప్రధాన స్తంభాలను చెప్పుకోవచ్చండి. వీరు దైవాన్ని ఎప్పుడు కూడా హృదయంలో ఉంచుకుంటారు. అందుకే దైవ అనుగ్రహము వీరి వెంట నీడలా నడుస్తూ ఉంటుంది. చిన్నప్పటి నుంచే ఎన్నో కష్టాలు ఎదురైనా ఈ రాశివారు మాత్రం ఎప్పుడూ కూడా వెనక్కి తగ్గరండి. ఎంత కష్టమైన పరిస్థితి వచ్చినా కూడా చిరునవ్వుతో ధైర్యంగా ముందుకు సాగే శక్తి వీరిలో సహజంగానే ఉంటుంది. వారి వద్ద ఉన్న మరో గొప్ప గుణం ఏంటంటే పేదరికం వచ్చినా నిరాశపడరు. ఉన్నదానిలో సంతోషంగా జీవించగలరు. ఆశను ఎప్పుడూ జీవితం నుండి విడిచిపెట్టరు. ఇలా వారి మనసులో ఉండే సానుకూల ఆశే వారికి ప్రతిరోజు కూడా నూతన శక్తిని ఇస్తుందండి. కానీ అదే సమయంలో అతి ఆశ, అత్యాశ వీరికి సమస్యలు తెచ్చిపెడుతూ ఉందని జ్యోతిష్ శాస్త్రం మాత్రం హెచ్చరిస్తూ ఉంటుంది. అందుకే ఆశ ఉండాలి కానీ అతిగా ఉండకూడదు. ధనలాభాలు, ఆర్థిక స్థితి మెరుగుపడే అవకాశాలు వీరి జీవితంలో తరచూ వస్తూ ఉంటాయి. పెద్దల మాట వినడము, కుటుంబ బాధ్యతలు ఆనందంగా నిర్వహించడము ఇవి ఈ రాశి వారి యొక్క ప్రత్యేక లక్షణాలు. ఇక ఈ రాశివారు సహజంగానే వ్యాపార దృష్టి కలిగిన వారు. అవకాశాలను ముందే గుర్తించి వాటిని తమదిగా చేసుకునే చాతుర్యం వీరిలో ఎక్కువగా ఉంటుంది. అందుకే చాలామంది ఈ రాశివారు సొంత వ్యాపారాలు నిర్వహిస్తూ తమ కష్టంతో పట్టుదలతో ఎదుగుతూ ఉంటారు. కుటుంబ బాధ్యతలు కొంచెం ఎక్కువగానే ఉన్నా వాటిని ఎప్పుడు చిరునవ్వుతో మోయటము, కుటుంబాన్ని సంతోషంగా ఉంచడము వీరి యొక్క ప్రత్యేకత. అందుకే కుటుంబ జీవితం సాధారణంగా శాంతిగా, సఖ్యగా ఉంటుందండి. ఇక ఇప్పుడు వీరికి గ్రహాల యొక్క అనుకూలత బలంగా ఉన్న సమయం కావటంతో ఆర్థిక పరంగా పెద్ద లాభాలు, పెండింగ్లో ఉన్న పనులు వేగంగా పూర్తవడము, వ్యాపారంలో అప్రత్యక్షత వృద్ధిగా ఇలాంటి శుభ పరిణామాలు వరుసగా కలగబోతూ ఉంటాయి. ఇది ఈ రాశి వారికి నిజమైన అభివృద్ధి అండి. ఇక ఈ రాశి వారికి కోపం త్వరగా వచ్చినప్పటికీ ఆ కోపం వెనుక కూడా దాగి ఉంటుంది అపారమైన ప్రేమ, నిజమైన భావాలు. వారి మనసు నిండా మంచితనం ఉంటుందండి.
అందము, ఆకర్షణ, నిజాయితీ మూడు కలిసిన రాశి వాళ్ళు వీళ్ళు. అబద్ధము, దొంగతనము, మోసము ఇవి ఈ రాశి వారికి అస్సలు సరిపోవు. వారు కుటుంబ సభ్యుల కోసము ఏ స్థాయికైనా వెళ్తారు. ఎవరి హక్కునైనా గౌరవంగా కాపాడతారు. వాళ్ళు ఎవరినైనా మోసం చేయరు. ఇంకా ముఖ్యంగా ఎవరో వారిని మోసం చేయడానికి ప్రయత్నిస్తే ఆ ప్రయత్నం దైవం వల్ల విఫలమవుతుందని వీళ్ళు అనుకుంటూ ఉంటారు. వీళ్ళు దైవాన్ని నమ్మినట్టు ఇంకెవరు నమ్మరండి. ఏ జరిగినా కూడా దైవమే అని మనస్ఫూర్తిగా దైవాన్ని నమ్ముతూ ఉంటారు. ఈ రాశివారు అంతా ప్రత్యేకంగా దైవాన్ని అయితే పూజిస్తూ ఉంటారని చెప్పొచ్చండి. ఇక అలాగే ఈ రాశి వారికి రేపటి రోజున అన్ని రకాల కూడా అనుకూలంగానే ఉండబోతుంది. వీరు చేసే గతలు మీరు బాధపెట్టిన కష్టాలు, అడ్డంకులు, చిక్కులు ఇవన్నీ క్రమంగా తొలగిపోతున్న కాలం. మీ అదృష్టము మళ్ళీ మెల్లగా మేలుకుంటుందండి. ఇక రేపటి రోజున మీరు వినబోయే శుభవార్తలు మీ జీవితానికి కొత్త వెలుగును తెస్తాయి. అదృష్ట దిశ మార్చుకుంటున్నారు. ఎదురు చూసిన మంచి రోజులు ద్వారా ద్వారం తట్టుకోబోతున్నాయి. రేపటి రోజున ఈ రాశి వారికి అదృష్ట ద్వారాలు విస్తృతంగా తెరుచుకుంటాయండి. అప్పుల బాధ నుంచి విముక్తి లభించే సూచనలు కూడా ఉన్నాయి. మీ వద్ద ఉన్న పెట్టుబడులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న లాభాలు చివరికి ఆశించిన దానికంటే ఎక్కువగా రావట్టే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు ఇది ఒక బంగారు సమయం. ప్రమోషన్, జీతం పెరుగుదల లేదా ప్రత్యేక గుర్తింపు వంటి శుభవార్తలు దరిచేరబోతున్నాయి. వ్యాపారస్తులకు అయితే రేపటి రోజున ఆర్థిక లాభాలు, కొత్త కాంట్రాక్టులు, కొత్త అవకాశాలు లభిస్తాయి. ఇక వీళ్ళ వీళ్ళకి శుభవార్తల విలువ ఇవి జీవితంలో మానసిక ప్రశాంతత, సంతోషం, విశ్రాంతి తీసుకువస్తుంది. ఎన్నాళ్ళ నుంచో మీరు ఊహించిన ఒక పెద్ద సమృద్ధి రేపటి రోజున మీకు చేరే అవకాశం బలంగా ఉందండి. ఉద్యోగాల్లో ఉన్న ఈ రాశి వారికి మరో శుభవార్త. రేపటి రోజున మీ ప్రతిభను ఉన్నతాధికారులు స్పష్టంగా గుర్తించే సమయం. మీరు ఊహించిన దానికంటే ఎక్కువ వేతనము, అదనపు ప్రయోజనాలు లేదా ప్రత్యేక బహుమతులు మీ వైపు రావచ్చు. ఇది మీకు రెండో శుభవార్త. ఇక విద్యార్థులకు మూడో శుభవార్త, చదువులో మీ కృషికి తగిన ఫలితాలు రావటము ఖాయం. పరీక్షల్లో అద్భుత ఫలితాలు మీరు సాధిస్తారు. గుర్తింపు ఇవన్నీ మీకోసం ఎదురు చూస్తున్నాయండి. ఆటంకులన్నీ చేయడాన్ని ఇష్టపడే ఈ రాశి వారి విద్యార్థులు కూడా చదువులో శ్రద్ధగా ఉంటారు. అందుకే తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు గురించి ఆందోళన పడాల్సిన అవసరం అస్సలే లేదు. విజయం మీ ఇంటి తలుపు తట్టబోతుందని చెప్పాలి. ఇక ముఖ్య సూచన, ఈ మానసిక ఒత్తిడి, ఆలోచనలు, టెన్షన్స్ ఈ రాశి వారిని తరచూ వెంటాడుతూ ఉంటాయి. అయితే ఎంత ఒత్తిడి వచ్చినా ధైర్యాన్ని కోల్పోకుండా ముందుకు సాగే శక్తి వీరిలో సహజంగానే ఉంటుంది. అయితే రేపటి రోజున ఒక జాగ్రత్త తప్పనిసరిగా డ్రైవింగ్ చేసే సమయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇటీవల రోజుల్లో ప్రమాదాలు పెరిగిన నేపథ్యంలో ఈ రాశి వారికి ప్రత్యేక హెచ్చరికగా వస్తుందండి. అందుకే స్టీరింగ్ పట్టిన ప్రతిసారి జాగ్రత్తలు తీసుకోవడము తప్పనిసరి. అంతేకాదండి, ఇక ఈ రాశి వారు సరదా గడపడము, ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయడము, దైవారాధన మనసు పెట్టడము ఎంతో ఇష్టము. ఈ అలవాట్లు మీ మెంటల్ ప్రెజర్ని తగ్గించి మీ జీవితానికి మంచి పాజిటివ్ ఎనర్జీ ఇస్తాయి.
ఇక ఈ రాశి వారు ఒక అందమైన గుణం ఏంటంటే ఇతరులకు సహాయం చేయడము, జాలి చూపడము, నిజాయితీగా ఉండటము వీరి యొక్క సహజ స్వభావం. ఎవరిని మోసం చేయరు, ఎవరికి నష్టం చేయరు. స్వచ్ఛమైన మనసుతో మంచి లక్ష్యాలతో ముందుకు సాగుతూ ఉంటారు. తమ కుటుంబానికి మంచి ఇల్లు, మంచి కారు, స్థిరమైన సంపద తీసుకురావాలనే లక్ష్యంతో పగలు రాత్రులు కష్టపడుతూనే ఉంటారు. ఈ శ్రమకు దైవానుగ్రహం తోడైతే వారు చేసే ప్రతి పని ఫలితాన్ని ఇస్తుందండి. భార్యాభర్తల మధ్య ప్రేమ, గౌరవం, పరస్పర అవగాహన ఈ రాశి వారి ఇంట్లో సహజంగానే ఉండే లక్షణాలు. సహచరుడి యొక్క సలహాలను విలువగా తీసుకొని కుటుంబాన్ని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. ఇక ఇప్పుడు ముఖ్యమైన శుభ సూచన ఏంటంటే గత కొన్ని రోజులుగా ఒక దివ్యశక్తి మీ ఇంటి చుట్టూ తిరుగుతుందండి. ఆ దివ్యశక్తి ఎవరో కాదండి, సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంటి ద్వారం దగ్గర ఆశ్రయించడానికి నిలబడి ఉన్నారని శాస్త్రం చెబుతుంది. అందుకే రేపటి రోజున మీ జీవితంలో శుభం, ధనం, ఆనందం పెరుగుతాయని చెప్పాలి. లక్ష్మీదేవి మీ ఇంట్లో నివసిస్తున్నప్పుడు ఆమె అడుగు పెట్టిన చోటే ఐశ్వర్యము ప్రవహిస్తుంది. అప్పుడే మీరు అనుభవిస్తున్న ఆర్థిక వృద్ధి, ఆ అదృష్టము ఇవి యాదృచ్ఛికం కాదండి. ఇది స్వయంగా లక్ష్మీదేవి ప్రసాదించిన దివ్యానుగ్రహం. ఈ శక్తి మరింత బలపడాలంటే మీరు ప్రతిరోజు నిత్య దీపారాధన చేసుకోవాలి. శుక్రవారం ప్రత్యేక దీపం ఇవి మీ జీవితంలో మహా అదృష్టాన్ని తెస్తాయి. ప్రతి శుక్రవారం ఆవునేతితో దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో దీర్ఘకాలం నిలిచిపోతుంది శాస్త్రం చెప్తుందండి. ఇంకా విష్ణుమూర్తి లక్ష్మీదేవి కలిసి ఉన్న చిత్రపటాల ముందు భక్తితో పూజ చేస్తే మీ కుటుంబానికి ఆర్థిక స్థిరత్వము, ఆరోగ్యము, శాంతి మూడు రెట్లు పెరుగుతాయి. రాత్రి వేళలో ఏదైనా గజ్జల శబ్దాలు వినిపిస్తే భయపడకండి, ఇది దైవం దగ్గరలో ఉందని తెలిపే సంకేతం. ఇక మీ ఇంట్లో దైవ చైతన్యం చుట్టుముడుతుంది. ఈ దివ్యకాలంలో మీరు పెద్ద ఇల్లు, బంగారపు ఆస్తులు, మంచి కారు, వ్యాపారంలో స్థిరమైన అభివృద్ధి ఇవన్నీ పొందడానికి నక్షత్రాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. శుక్రవారాల్లో కొబ్బరికాయ కొట్టడము, గోవులకు ఆహారం పెట్టడము, శుభ్రంగా పూజలు చేయడము ఇవి మీకు అష్టైశ్వర్యాన్ని, కుటుంబ సుఖము, చిరస్థాయి ధనవృద్ధి తెస్తాయి. కొబ్బరికాయ నీటికి ఉన్న పవిత్రత పురాణాలు చెప్పబడినట్లుగా కొబ్బరి నీరు గంగాజలంతో సమానమైన శుద్ధి చేసే శక్తి కలిగి ఉంటుందండి. మీ ఇంట్లో కొబ్బరికాయను పూజలో ఉపయోగించడం అంటే అది గంగాజల ఆశీర్వాదాన్ని ఇంటికి ఆశ్వి ఆహ్వానించినట్లే అవుతుంది. మీరు దేవతలు ప్రసన్నం చేసుకునే అత్యంత శుభమైన సాధనాల్లో ఒకటి నానబెట్టిన పప్పులు, శనగలు, బొబ్బర్లు బెల్లంతో కలిపి నైవేద్యం ఇవ్వడం. ఇది కేవలము నైవేద్యం అయితే కాదండి, మీ కోరికలు మేరంగా నెరవేర్చే దివ్యసూత్రం. ఈ సాధన చేసినప్పుడు మీ సంకల్పాలు విశ్వానికి స్పష్టంగా చేరతాయి. మీ ఈ సూచన మీకు శ్రద్ధగా పాటిస్తే మీ జీవితంలో ఒకటి కాదండి, అనేక మార్పులు ఖచ్చితంగా వస్తాయి. మీ ప్రత్యేకమైన రోజుల్లో మీరు ఖచ్చితంగా కూడా మీరు మంచి శుభవార్తలు అయితే రేపటి రోజు ఖచ్చితంగా వింటారు. మరి తెలుసునా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.